నమస్తే అండి తెలుగు ప్రజలకు. మనం ఈరోజు Osmania University doctor BR Ambedkar library దగ్గర ఉన్నాం. భారతరత్న ఉస్మానియా యూనివర్సిటీ అని అక్కడ ఉంది. ఈరోజు ట్రెండింగ్ టాపిక్స్ ఏంటంటే కవిత ఇష్యూ ఒకటి, హైడ్రా ఇష్యూ నడుస్తూ ఉంది. ఈరోజు గెస్ట్ మరి మహిళా నాయకురాలు, మరి జాతీయ మహిళా నాయకురాలు, ఈరోజు ఎక్కడ చూసినా ట్రెండింగ్లో ఉన్నారు. మేడం పేరు రోజా. సినిమా హీరోయిన్ రోజా కాదు, జబర్దస్త్ రోజా కాదు, వైసీపీ ఎమ్మెల్యే రోజా కాదు, ఈమె బీసీల తరపున స్త్రీల తరపున పోరాడే రోజా గారు, రోజా నేత గారు. మేడం నమస్తే.
నమస్తే
చెప్పండి మేడం, హైడ్రా సంతోషమా?
అండి.
రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాన్ని మీరు స్వాగతిస్తున్నారా? నాగార్జున గారి ఫంక్షనల్ ఎన్కన్వెన్షనల్ కూలగొట్టిరు, ఇంకా చాలా కూలగొట్టిరు. భగవద్గీత మీద ఒట్టేసి రేవంత్ రెడ్డి గారు చెప్పారు నేను అర్జునుడు లెక్క పనిచేస్తా అని. మీరు సంతోషంగా ఉన్నారా? ఎట్లా
అందరికీ నమస్కారం. నేను మీ రోజా నేత. నేను ముఖ్యంగా ఒకటే చెప్పదలుచుకున్నాను, ఏదైనా సబ్జెక్ట్ పైన మాట్లాడితే దయచేసి మీకు అమ్మ, అక్క, చెల్లి ఉందని గుర్తుపెట్టుకోండి. మా ఇళ్లలో కూడా మగవాళ్ళు ఉంటారు, గుర్తుపెట్టుకోండి. నేను కూడా మేము ఒక అక్కలాగా, చెల్లెలాగా, ఒక తల్లిలాగా తీసుకోండి ప్రతి ఒక్కరు కూడా. మీరు డాష్ డాష్ పెడితే నా కొడుకులారా ఉరికిచ్చి కొడతా. నేను ఒక టీం ఉంది మాది, మహిళా టీంతో నేను ప్రజల కోసం, నేను ఆడబిడ్డల కోసం పోరాడుతున్నాను. నేను వచ్చేసి మీ డాష్ డాష్ నోట్లో పెట్టి కొట్టి మరి మీకు నేను రాడ్లు దింపుతాను చెప్తున్నా. పిచ్చి కామెంట్లు ఏ నా కొడుకైనా పెట్టిండు అనుకో బిడ్డ, బట్టలిప్పి ప్రసురు మొత్తం తీసుకొచ్చి బట్టలిప్పి ఒక్కొక్క నా కొడుకుని తరిమి తరిమి కొడతా చెప్తున్నా నేను మర్యాదగా. నాకే కాదు ఏ ఆడబిడ్డ అయినా మాట్లాడినా, ప్లస్ ఎక్కడ ప్రతి దాంట్లో ఆడబిడ్డల్ని కించపరుస్తూ కామెంట్స్ పెడుతున్నారు, అసభ్యకరమైన కామెంట్స్ పెడుతున్నారు. మీరు నన్ను ఎటువంటి బ్యాడ్ కామెంట్స్ పెట్టిండ్రో ఫస్ట్ మీ అక్క పైన, చెల్లె పైన ఆ విధంగా వాళ్ళని చెయ్యండి. చేసి అప్పుడు నాకు కామెంట్ పెడతారు, పెట్టండి. నా ఇళ్లలో కూడా మగవాళ్ళు ఉంటారు, గుర్తు పెట్టుకోండి. నేను మర్యాద చెప్తున్నా, వర్డ్స్ నేను యూజ్ చేద్దని చెప్తున్నా. పిచ్చి పిచ్చి కామెంట్స్ పెట్టకండి. నేను వల్గర్గా మాట్లాడట్లేదు కదా, నేను పిచ్చి మాట్లాడట్లేదు కదా. నేను సబ్జెక్ట్ పైన నేను ఆడబిడ్డల కోసం ఫైట్ చేస్తున్నా. మీకు సిగ్గు శరము చీము నెత్తురుంటే మీరు పుట్టేది కూడా తల్లికే కాబట్టి ప్రతి ఒక్కరు బయటకు వచ్చి మాట్లాడండి. మాట్లాడిన వాళ్ళ మీద కామెంట్ పెట్టి మీరు అద్దె చేయడం కాదు. మీది ఒక సపరేట్ టీం ఉంటుంది కామెంట్స్కి. నేను వచ్చేసి ఒక ఆడబిడ్డ చెన్నై షాపింగ్ మాల్లో చిన్న పిల్ల పైన వాళ్ళు ఇబ్బంది పెడితే మాట్లాడితే దానిపైన కూడా మీరు బ్యాడ్ కామెంట్స్ పెట్టండి. మీరు మనుషుల బతుకుల, మీ బతుకులు ఏం మనుషులరా మీరు? నాకు అర్థం కావట్లేదు. ఒక ఆడబిడ్డ చిన్న పిల్ల కోసం నేను వచ్చి మాట్లాడితే, అత్యాచారాల కోసం మాట్లాడితే, అన్యాయాల కోసం మాట్లాడితే, వాళ్ళని అత్యాచారం చేసి అన్యాయాలు చేసి చంపుతుంటే నేను మాట్లాడితే వాటిపైన బ్యాడ్ కామెంట్ పెడుతున్నారు ఏంద్రా? ఎంత మందికి పుట్టినరా మీరు? ఎన్ని డాష్ డాష్ మూలకు పుట్టినరా మీరు? నాకు అర్థం కావట్లేదు. మీరు కూడా తల్లికి పుట్టిన వాళ్ళే కదరా. అంటే నేను ఆడబిడ్డను అనకూడదు, నేను ఆడపిల్లని కాబట్టి మీ అమ్మను అనాల్సి వస్తుందిరా. మీరు కూడా ఆడపిల్లలే కాబట్టి ఎందుకు పెడుతున్నారు బ్యాడ్ కామెంట్స్? ఇప్పుడు నా ప్రతి దాంట్లో కొన్ని వాటికి మీరు చాలా బ్యాడ్గా పెట్టిండ్రు.
అంటే మీకు ఎవరి మీద డౌట్ ఉంది?
నేను మొన్న పెడితే కూడా కనీసం పెట్టిండ్రు. ఒక చెన్నై షాపింగ్ మాల్ మీద ఒక ఆడబిడ్డకి అన్యాయం జరిగితే పెడితే పెడతారు. ఒక చేత్రాన్ని చంపేసి అత్యాచారం చేసి హత్య చేస్తే పలానా అని చెప్పేసి మేము మాట్లాడితే పెడతారు. ఒక 6 నెలల పిల్లని అత్యాచారం చేసి చంపేస్తే, హత్య చేస్తే దాని మీద పెడతారు. ప్లస్ ఒక నా పెద్ద నా కొడుకులు పెద్ద తలకాలని మేము సీఎం తరపు, పీఎం తరపు, వీడి తరపు, వాడి తరపు అని చెప్పుకొని అత్యాచారాలు చేసి అన్యాయాలు చేసి వాటిపైన వాడిని ఆత్మహత్యలు చిత్రీకరిస్తుంటే వాటిపైన మేము వచ్చి మాట్లాడితే మీరు బ్యాడ్ కామెంట్ పెడతారా? మీరు ఎంత మందికి పుట్టినరా నాకు అర్థం కాదు. నాకు మాటలు రావని కాదు, నేను మాటలు నోరు తెరిస్తే మీకంటే ఎక్కువగా మాట్లాడగలను. ఆడబిడ్డని మీ ఇంట్లో కూడా తల్లి, చెల్లి, అక్క ఉందని గుర్తుపెట్టుకోండి. నాకు ఏ కామెంట్స్ అయితే పెడుతున్నారో ఫస్ట్ మీ తల్లుల మీద ఉపయోగించి, మీ చెల్లెల మీద ఉపయోగించి అప్పుడు నాకు కామెంట్ పెట్టండి. Thank you.
ఇప్పుడు మీకు అనుమానం ఎవరి మీద ఉంది? కేటీఆర్ మీదనా? ఈ కేటీఆర్ ఒక ముఠాన్ని పెట్టిండట,
వీళ్ళు ఎవరోనండి నాకైతే తెలియదు. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా చాలా బ్యాడ్ కామెంట్స్ వచ్చినాయి నాకు.
మరి వాళ్ళే కదా పెట్టేది.
ఎంత అసభ్యకరంగా అంటే అసలు అసభ్యకరమైన పదజాలంతో పెడుతున్నారు.
కేటీఆర్ ఓడిపోయిన తర్వాత యూట్యూబ్ ఛానల్లో ఇట్లా ఓడగొట్టిర్రు, నిరుద్యోగులు ఓడగొట్టిర్రు, కొందరు ఉద్యమకారులు ఓడగొట్టిర్రు అని చెప్పి ఒక వేల మంది టీమును పెట్టి పెట్టిస్తుండట. మీ దృష్టికి వచ్చిందా?
నా దృష్టికి వచ్చింది అప్పుడు, కానీ ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే సబ్జెక్ట్ పైన మేము నిజంగా ఏమైనా అన్యాయం చేస్తే, మేము నిజంగా అసభ్యకరంగా ఏమైనా వీడియోలు చేస్తే పోని కొంతమంది ఆడవాళ్ళు ఉన్నారు, అటువంటి ఆడవాళ్ళకి మీరు పెట్టండి, నేను కాదనట్లేదు. తప్పు చేసే ఆడవాళ్ళకి మీరు పెట్టండి, అసభ్యకరంగా సగం సగం బట్టలు వేసుకునే వాళ్ళకి పెట్టండి, లేదా ఇంకేమైనా చేసే వాళ్ళకి పెట్టండి, అంతే తప్ప నేను సమస్యలపైన మాట్లాడితే నా కోసం మీరు కామెంట్లు పెట్టడం ఏంద్రా నాకు అర్థం కాదు. మీరు ఎంతమందికి పుట్టి ఉండొచ్చు నాకు అర్థం కాదు.
ఓకే
నేను మాట్లాడితే మీకంటే ఎక్కువ మాట్లాడగలను.
ఓకే ఓకే సరే
ఎందుకు మీరు అంత వల్గర్గా పెడతారా కామెంట్స్?
మనం
ఏ ఆడబిడ్డకైనా మీరు పిచ్చి పిచ్చి కామెంట్స్ పెడితే మీరు పెట్టే కామెంట్స్ వల్ల ఎంతో మంది అత్యాచారాలు, ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకొని చచ్చిపోతున్నారు.
మరి
మీరు పెట్టే కామెంట్ వల్ల ఒక చిన్న పిల్ల తల్లి ఆత్మహత్య చేసుకొని చనిపోయింది. మీ వల్ల ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకొని చనిపోతున్నారు మీరు పెట్టే కామెంట్స్ కోసం.
ఒక్క నిమిషం రోజా గారు, మీరు కూడా కవిత గారిని విమర్శించారు కదా లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యి విడుదలైన ఆమెను
ఉన్నది మాట్లాడినామండి, లేని మేమైనా పెట్టినామా, లేని మేము చెప్పినామా చెప్పండి.
మీరు విమర్శించవచ్చా?
కవితక్కకి మేము పాదాభివందనం చేస్తూ ఒక తెలంగాణ జాగృతి వచ్చినప్పుడు ఆమెతో మేము సమానంగా నడిచినాము. ఇప్పుడు ఒకవేళ ఆమె చేసింది మాకు తప్పు అనిపించకపోతే సిబిఐ మీద ప్లస్ తర్వాత మేము ఈడీ మీద మేము ఫైట్ చేసేటోళ్ళమండి.
ఆమె విడుదలైతే కనీసం
మేము మొత్తం ఇలా చేతులు పట్టుకొని మమ్మల్ని అరెస్ట్ చేయండి, తిహార్ జైల్లో మమ్మల్ని కూర్చోబెట్టండి, 1,00,000 మంది మహిళలు వేసుకొని నేను పోయేదాన్ని. మీరు ఒక్క రూపాయి ఇవ్వకపోయినా కానీ, ఎందుకంటే అమెరికా నుంచి వచ్చింది మా కవితక్క అనే ఆత్మాభిమానం గౌరవం ఉంది. ఇప్పటికి కూడా కవితక్క అని పిలుస్తున్నా అంటే అర్థం చేసుకోండి. వాళ్ళతో కలిసి నేను పనిచేసినాను, హరీష్ అన్నతో కలిసి నేను పనిచేసినాను. జలదృశ్యం మా దగ్గర నుంచి మా కొండలక్ష్మణ బాబుజీ భిక్ష అది ఏది తెలంగాణ ఉద్యమం అనేది, అక్కడ నుంచి నేను పనిచేసిన బిడ్డగా మాకు గౌరవం ఉంది. ఒకవేళ మాకు తప్పు అనిపించకపోతే మేమంతా ఆడబిడ్డలమంతా 1,00,000 మందిని వేసుకొని ముందు మమ్మల్ని అరెస్ట్ చేయండి అని చెప్పేసి తీహార్ జైలు దగ్గర మొత్తం మేము నిరాహార దీక్ష చేద్దాము, మమ్మల్ని అందులో బంధించమని. తీహార్ జైల్లో ఎంతమంది కూర్చోబెట్టుకుంటారు, కూర్చోబెట్టుకోండి అని చెప్పేసి మేము సవాల్ చేద్దాము.
మీరు నమ్ముతుర్రా? అంటే ఇప్పుడు నమ్ముతుర్రా మీరు కవిత తప్పు చేసిందని?
నేను తప్పు చేసిందా లేదని నేను నమ్మట్లేదు, ఎందుకంటే నేను చూడలేదు కాబట్టి. కానీ నేను వచ్చేసి సిబిఐని నమ్ముతున్నాను, నేను ఈడీని నమ్ముతున్నాను, నేను వచ్చేసి సుప్రీం కోర్టుని నమ్ముతున్నాను, నేను జస్టిస్ని నమ్ముతున్నాను, న్యాయాన్ని చట్టాన్ని నమ్ముతున్నాను.
నిన్న బెయిల్ ఇచ్చారు కదా మీకు.
బెయిల్ ఇచ్చిండండి. బెయిల్ నాకైనా ఇస్తారు, మీకైనా ఇస్తారు. మనం తెలంగాణ ఉద్యమాల్లో వంట వార్పు చేసినప్పుడు అరెస్ట్ చేసిండ్రు, బెయిల్ ఇచ్చిండ్రు. ప్లస్ తర్వాత వచ్చేసి తెలంగాణ ఉద్యమాల్లో ఎన్నో చేసినప్పుడు అరెస్ట్ చేసిండ్రు, బెయిల్ ఇచ్చిండ్రు. అది క్లియర్ రాలేదు కదా, ఇంకేంటని తెలియలేదు. అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే దాన్ని వచ్చేసి మరి తీసేస్తారేమో, నాకు తెలిసి దాన్ని మాఫీ చేస్తారేమో, అందుకే ఇంత చేస్తున్నారేమో.
నేను కడిగిన ముత్యం అంటారు కదా.
ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మళ్ళీ రాజకీయాల మీద పడదాము, ప్లస్ మేము చేద్దామని ఇంత హైలో తీసుకొస్తున్నారు. నేను తప్పని దాన్ని అనట్లేదు. నేను అక్కని ఎక్కడ కూడా, కవిత అక్కని నేను ఎక్కడ కూడా విమర్శించలేదు. నేను ఆమె చేసిన పని, ఆమె వచ్చేసి పర్సనల్గా నాకు చాలా ఇష్టం, వాళ్ళ ఫ్యామిలీ అంటే చాలా ఇష్టం, ఎందుకంటే కలిసి పనిచేసినాం కదా కాబట్టి చాలా ఇష్టం.
మరి ఇప్పుడు విడుదలైన తర్వాత మీరు కలిసి వచ్చారా?
కానీ అది తప్పుడు, కానీ లేదండి, అట్లా నేను అన్యాయాన్ని ప్రోత్సహిస్తున్నట్టు అయిద్దండి. ఒక ఆడబిడ్డని, ఒక ఆడబిడ్డల ఆర్తనాదాలు, మేము మద్యము అంటే బెల్ట్ షాపుల మీద మేము మద్యం అజ్జేయమని ఎంతమంది బిడ్డలను మద్యం తీసుకొని మద్యం మత్తులో అత్యాచారాలు చేసి, అన్యాయాలు చేసి, అక్రమాలు చేసి, అత్యాచారం చేసి, ప్లస్ హత్యలు చేస్తుంటే మొరబెట్టుకున్నాం కదండి బయటకు వచ్చి బెల్ట్ షాపులు తీసేయాలి, బెల్ట్ షాపులు తీసేయాలి.
మీరు మద్యం మీద బెల్ట్ షాపుల మీద పోరాటం చేసారు కదా.
ఒక ఆర్తనాదాలతో ఒక ప్రతి ఒక్క తల్లి మొరగొట్టుకుంది కదండి. అన్యాయమైన బిడ్డ తన తండ్రి కోట ఇక్కడ గుండె నుంచి వచ్చింది కదండి. అప్పుడు వాళ్ళకి వినిపించలేదా? ఆ తండ్రి ఆ తల్లి ప్రతి ఘటన మీకు ఏడుపు వినిపించలేదా? ఎట్లా పోతామండి, ఎట్లా పోతాం మేము? మద్యం ఇప్పుడు ఒక ఆడబిడ్డలము మేము వచ్చి బయటకు వచ్చి మద్యం చేయండి అంటే మాతో పాటు వచ్చి చేసి మీరు మద్యం దాంట్లోనే ప్లస్ మీరు ఇందులో పాలు పంచుకొని మీరు కమిషన్లు తీసుకుంటూ ప్లస్ మీరు ఇది పెట్టుకుంటే ఎంతవరకు కరెక్ట్ ఇది?
ఆమె కూడా మద్యపాన నిషేధం కోసం మాట్లాడింది కదా.
అంటే ఆడబిడ్డలు మోసం చేస్తున్నారా, ఆడబిడ్డలకు అన్యాయం చేస్తున్నారా, ఆడబిడ్డలు మభ్య పెడుతున్నారా, ఏం చేస్తున్నారు మీరు? మీరు ఒక ఆడబిడ్డ అయి ఉండి తప్పు కదా.
నేను మొండిని జగమొండిని, తప్పు చేయలేదు, నేను మంచిదాన్ని, వడ్డీతో సహా చెల్లిస్తా అంటుంది.
సరే మీరు మండి జగమొండి కదా కవితక్క, నేను ఒకటే చెప్తున్నా, ఇప్పటికి కూడా మీకు ఒకటే చెప్తున్నా కవితక్క, నేను దయచేసి ఇప్పుడు అయిందేదో అయిపోయింది పక్కన పెట్టండి. మీరు తప్పు చేసినరా లేదా పంచభూతాలకు తెలుసు, మీ ఆత్మకు తెలుసు. కాబట్టి నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఇప్పటికైనా ఆడబిడ్డల మీద ఎంతో అన్యాయాలు అక్రమాలు జరుగుతున్నాయి, దాన్ని వచ్చేసి చట్టం తీసుకురాలేదు ఎవరు. మిమ్మల్ని మేము పాదాభివందనం చేసి మరి ఒక ఆడబిడ్డగా అడుగుతున్నా, మీరు ఒక చట్టం తీసుకురండి. ఎటువంటి చట్టం అంటే వాడిని బహిరంగంగా ఉరిదీయాలి, వాడి కాళ్ళు కీళ్ళు ఇరగదీయాలి.
Right
ఆడబిడ్డల మీద ఎన్ని రకరకాలు జరగడమే కాకుండా ఒక మగవాడు భార్యని పెళ్లి పేరుతో అత్యాచారం చేసి హత్యలు చేయడానికి ప్రయత్నిస్తున్నారు, వేరే వాళ్ళతో అక్రమ సంబంధాలు పెట్టుకొని పెళ్లి పేరుతో కూడా ఇట్లా చేసి భార్యను వదిలేసి చంపడానికి కొట్టడానికి ప్రయత్నించి వేరే ఆడవాళ్ళతో కూడా అక్రమ సంబంధాలు పెట్టుకునే రోజులు ఇవన్నీ కూడా మీరు నిర్మూలించి ఒక చట్టం తీసుకురండి.
right okay
మీకు పాదాభివందనాలు చేసి మిమ్మల్ని సీఎం చేసుకుంటాం మేము. కాబట్టి మీరు ఏమంటున్నారు? నేను వచ్చేసి నేను మొండిని జగమొండిని అంటున్నారు కదా, మేము మొండిని జగమొండిని ఆడబిడ్డల మీద ఎవడన్నా కన్ను చేస్తే మీకు గుడ్లు పీకుతాను కేసీఆర్ సార్ పెట్టి చెప్పిండు కదా, దాన్ని మీరు నెరవేర్చండి, ఆడబిడ్డలకు తీసుకురండి.
okay right.
ఇంకోటి ఏంటంటే ఈ
వడ్డీతో సహా చెల్లిస్తాట, వడ్డీతో సహా చెల్లిస్తా, నాకు అన్యాయంగా జైల్లో పెట్టిన వాళ్ళని.
అండి న్యాయాన్ని వడ్డీతో సహా చెల్లించండి, న్యాయాన్ని చెల్లించండి. ఇప్పుడు మీ వల్ల మీరు మద్యం చేస్తే మీ మద్యం వల్ల చనిపోయిన బిడ్డలు ఉన్నారు కదా, వాళ్ళకెళ్ళి తలా కోటి రూపాయలు ఇవ్వండి, తలా లక్ష రూపాయలు ఇవ్వండి. ఆ బిడ్డల ఆర్తనాదాలు, తల్లిని పోగొట్టుకొని ఉన్నారు పిల్లలు, పిల్లలు పోగొట్టుకొని ఉన్నారు. ప్లస్ భర్త తాగి చంపితే వాళ్ళ పుస్తలు దగ్గర ఇప్పుడు 2000 రూపాయల పెన్షన్ ఇస్తున్నారు.
Right right
కానీ వాళ్ళ భర్తలు చంపుకొని వాళ్ళు ఎంత ఒక ఒంటరి మహిళ బ్రతకాలంటే ఈ రోజుల్లో ఎంతో కష్టం. వాళ్ళ పిల్లల్ని పోషించుకొని కష్టపడుతున్నారు. కాబట్టి మీరు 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 వచ్చేసి మండి జగమండి కదా, ఆ మొండి జగమొండి ఆడబిడ్డలకి మీరు 1 లక్ష రూపాయలు ఇవ్వండి, 1 కోటి రూపాయలు ఇవ్వండి, వాళ్ళ పిల్లల్ని పోషించుకుంటారు, ఆ పిల్లల్ని చదివించండి.
right
దీనిపైన పెట్టండి మీ దృష్టిని, న్యాయం పైన పెట్టండి. ఇప్పటికైనా సమాజ సేవ చేయడానికి పెట్టండి. మీరు మండి జగమొండి కేసీఆర్ కూతురు కదా, ఇప్పటికైనా సమాజ సేవ చేయండి, ఇప్పటికైనా మార్పు తెచ్చుకోండి.
right madam, right. ఇంకోటి, ఈ అల్లు అర్జున్కు ఫ్యాన్స్కు తర్వాత మెగా ఫ్యామిలీ ఫ్యాన్స్కు మధ్య జరుగుతుంది, దీన్ని మీరు అబ్జర్వ్ చేస్తుర్రా? అంటే వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటారు? ఇప్పుడు కలకత్తాలో ఒక డాక్టర్ ఇష్యూ జరిగింది, తర్వాత ఇప్పుడు నాగార్జున ఎన్కన్వెన్షనల్ గులగొట్టారు, హైడ్రా ఇష్యూ నడుస్తుంది, కవిత మద్యపానంకు సంబంధించి నడుస్తుంది.
అవును, ఓకే.
వాళ్ళు దీని మీద మాట్లాడకుండా ఇటు అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్కు మెగా ఫ్యామిలీకి మధ్యలో పెద్ద గొడవ అవుతుంది, వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటారు?
నేను వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నా అంటే, ఫస్ట్ మీరు కన్న తల్లిదండ్రులను చూసుకోండి, కన్న తల్లిదండ్రులకు పాదాభివందనం పెట్టుకోండి.
ఎవరికి చెప్తారు?
నేను వచ్చేసి ప్రేక్షకులకి, మీ అభిమానులకు చెప్తున్నాను, ఫస్ట్ మీ కన్న తల్లి కాళ్ళు మొక్కండి, తల్లిదండ్రుల కాళ్ళు మొక్కండి.
ఎవరికి చెప్తారు? ఏ అభిమానులకు, ఏ ఫ్యాన్?
ప్రతి ఒక్క అభిమానులు, ఇప్పుడు చిరంజీవి ఫ్యాన్స్ కానివ్వండి, ప్రభాస్ ఫ్యాన్స్ కానివ్వండి, అల్లు అర్జున్ ఫ్యాన్స్ కానివ్వండి, ఇప్పుడు మీరు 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 అంతా మీరు కొట్టుకు చేస్తున్నారు, మనమంతా కొట్టుకు చేస్తున్నాం, కానీ వాళ్ళంతా బాగానే ఉంటారు. మీకు ఎందుకంత ఆతృత నాకు అర్థం కావట్లేదు, మీకు ఏమొస్తుంది నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు మీరు ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఈ హీరోస్ అంతా బయటికి రావాలి. ఎందుకంటే మనము ఒక సమస్య పైన ఇప్పుడు మేము మాట్లాడుతున్నాం, మీరు స్పందించారు, కానీ వాళ్ళు మనల్ని ప్రభావితం చేస్తారు. ఒక సినిమా వాళ్ళ వల్ల మీరు అంతా ప్రభావితం అవుతున్నారు. ఒక హీరో వచ్చేసి ఒక హీరోయిన్కి ఒక ఫ్లవర్ ఇచ్చిందంటే మీరు ప్రభావితమై ఒక అమ్మాయికి ఫ్లవర్ ఇస్తున్నారు. ఒక అమ్మాయికి వచ్చేసి వాడు కిస్ పెట్టిందంటే మీరు కిస్ పెడుతున్నారు, అట్లా మీరు ప్రభావితం అవుతున్నారు. మరి సినిమాల్లో చాలా మంచి చేస్తున్నారు కదా, మీరు ఎందుకు మంచి చేస్తలేరు, అవి ఎందుకు తీసుకోవట్లేరు మీరు? కాబట్టి ప్రతి ఒక్క హీరో రావాలి, ఎందుకంటే మీ వల్ల ప్రభావితం అవుతున్నారు. ప్రజలు డబ్బులు టిక్కెట్ పెట్టి కొంటున్నారు. మీరు ఇవాళ ఒక స్థానంలో ఉన్నారంటే ప్రజలే కారణం. కాబట్టి ప్రజల కోసం, ప్రజల క్షేమం కోసం ప్రతి ఒక్క హీరో వచ్చి ఆ డాక్టర్ మీద జరిగినా, ప్లస్ ఏ ఆడపిల్ల మీద అన్యాయాలు అక్రమాలు జరిగినా మీరు బయటకు వచ్చి ప్రతిఘటించాలి. మీరు వచ్చేసి కొత్త చట్టం చేసే వరకు పోరాడాలి. మాకంటే మీరే పోరాడాలి. ఎందుకంటే మేము ఇచ్చే ప్రతి ఒక్క రూపాయితోటి వాళ్ళు మీరు హీరో అయినరు, మేము పెట్టిన భిక్షనే మీకు అది. మీరు ఒక స్థానంలో ఉన్నారంటే ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్క హీరోకి నేను చెప్పదలుచుకున్నాను, వాళ్ళు వాళ్ళు అంతా బాగానే ఉంటారు, కానీ మీరే మధ్యలో చెడిపోయేది, మీరు తనుకు వస్తున్నారు తప్పు.
వీళ్ళు ఏమంటారు అంటే
ఎందుకంటే హీరో
ఇప్పుడు తప్పెవరిది? అల్లు ఫ్యాన్స్, అల్లు అర్జున్దా, మెగా ఫ్యామిలీదా?
వాళ్ళంతా బాగానే ఉన్నారండి, వీళ్ళకేమొచ్చింది నాకు అర్థం కాదు.
ఇప్పుడు మెగాస్టార్ బర్త్డేకు happy birthday to our megastar Chiranjeevi గారు అని అల్లు అర్జున్ పెట్టిండు.
వాళ్ళిద్దరు బాగానే ఉన్నారు. ఓకే,
thank you Bunny అని మెగాస్టార్ చిరంజీవి గారు పెట్టారు.
వాళ్ళు మేనల్లుడు కదండి, వాళ్ళు మంచిగానే ఉంటారు.
మరి వీళ్ళు మంచిగానే ఉన్నారు, ఓకే. వీళ్ళ అభిమానులు ఇప్పుడు కలకత్తాలో జరిగిన ఇన్సిడెంట్ మీద కొట్లాడాల్సిన వాళ్ళు, లేదంటే ఆ సినిమా హీరోలు సినిమాలలో ఆ హీరోయిన్లను రక్షిస్తారు, అమ్మాయిలను రక్షిస్తారు కదా, కనీసం ఒక ట్వీట్ పెట్టట్లేదు, ఏం చేయట్లేదు.
అవును అవును
దీన్ని మీరు ఏ కోణంలో చూస్తారు? మీరు కూడా ఫిలిం ఛాంబర్లో మా అసోసియేషన్లో మెంబరా మీరు?
లేదండి, నేను తెలంగాణ ఫిలిం ఛాంబర్ అసోసియేషన్ సెక్రటరీని, నేను డబ్బింగ్ ఆర్టిస్ట్ని కూడా.
కొంచెం మరి ఏం చెప్తారు? సినిమాలలోనే స్పందిస్తున్నారు, నిజ జీవితంలో కనీసం 1% స్పందిస్తలే.
అవును అవును,
మీరేం చెప్తారు సినిమా హీరోలకు?
నేను అదే చెప్పదలుచుకున్నా. సినిమా హీరోలు వచ్చేసి ప్రతి ఒక్క సమాజంలో టిక్కెట్ తీసుకొని ఒక్కొక్కరు టిక్కెట్ తీసుకొని మేము మీకు టిక్కెట్ ఇచ్చి ప్లస్ మీ పైన ఎంతో గౌరవం పెట్టుకొని అభిమానులు ఎంతో ప్రేమ పెట్టుకొని కొట్టుకొని వస్తున్నారు అక్కడ. ఈ ఒక హీరోకు ఫ్యాన్స్ ఇంకొక హీరో ఫ్యాన్స్ కాబట్టి వాళ్ళ కోసమైనా సమాజం కోసం మీరు వాళ్ళ సమాజం మిమ్మల్ని నించోబెట్టింది కాబట్టి సమాజం కోసం ఎక్కడ ఏమైనా అన్యాయం జరిగితే మీకు అది సంబంధం లేదు, ఆ అన్యాయము అక్రమము అత్యాచారాలు అచ్చలు మీకు సంబంధం లేదు, కానీ మీ మాట ప్రజలు వింటారు కాబట్టి మీ ప్రభావాలకి వాళ్ళు మీరు పెట్టే ప్రభావాలకి మీ సినిమాలకి వాళ్ళు వచ్చేసి ముగ్ధులు అయిపోయారు కాబట్టి మీ ఫ్యాన్స్ అయిపోయారు కాబట్టి కనీసం టిక్కెట్ దొరకకపోతే అక్కడ చంపుకుంటున్నారు కాబట్టి మీకు పాలాభిషేకం చేస్తున్నారు కాబట్టి దానికోసమైనా ప్రజలను రక్షించడానికి ప్రజలను కాపాడడానికి ప్రజల్లోకి మీరు వచ్చి ప్రజలు జరిగే అన్యాయాలకి అక్రమాలకి మీరు ముందు వచ్చి ప్రతిఘటించండి. ప్లస్ మీరు సవాల్ ఇసరండి, మేము కూడా ఉన్నాం, మేము కూడా ముందుకు వస్తామంటే అప్పుడు మీ ఫ్యాన్స్ కూడా వస్తారు. ఎక్కడైనా అన్యాయం అక్రమాలు జరిగితే ఫ్యాన్స్ అంతా పోయి ఇక్కడ మీరు ఫ్యాన్స్ తగలబెట్టుకొని తన్నుకోవడం కాదు, మీరు వచ్చేసి మీరు ఫ్యాన్స్ అంతా ఒక్కటి ఐక్యమై ప్రతి ఒక్క హీరో ఫ్యాన్స్ మీరు ఐక్యం వచ్చే అన్యాయాలను అక్రమాలని అత్యాచారాలను అరికట్టండి. దయచేసి నేను ఇదే చెప్పదలుచుకున్నా ఒక అక్కగా ఒక చెల్లెగా. మళ్ళీ దీని మీద కూడా బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి దయచేసి.
Right, thank you madam. ఈ హైడ్రా గురించి ఏం చెప్తారు? ఫస్ట్ క్వశ్చన్ లాస్ట్ అయిపోయింది.
ఓకే
హైడ్రాని స్వాగతిస్తురా? రేవంత్ రెడ్డిని నమ్ముతున్నారా? మరి ఆయన భగవద్గీతలో భగవద్గీత చెప్పినట్టు చేస్తా, అర్జునుడు లెక్క మొత్తం డామ్ డూమ్ డిష్యూమ్ చేసేస్తా, అన్నీ కూల్చేస్తా అంటుడు అక్రమాలను, అక్రమ కట్టడాలు.
రేవంత్ అన్న, మీకు నేను ఒకటే చెప్పదలుచుకున్నాను. రేవంత్ అన్న, మీ పైన మాకు నమ్మకం ఉంది, గౌరవం ఉంది కాబట్టి మేము చాప కింద నీరులాగా గల్లీ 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 గ్రామ గ్రామం తిరిగి మరీ ఇవాళ ఈ రోజున కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం. ఆ విశ్వాసం మీరు ఉంచుకోవాలన్నా ఇవాళ హైడ్రా తీసుకొచ్చిండ్రు. దీన్ని చాలా మంది వ్యతిరేకులు ఇది high drama, Revanth Reddy high drama అంటున్నారు. ఆ పేరు మీరు తెచ్చుకోకుండా హైడ్రాని హైడ్రాగానే కొనసాగించండి. అంతేకాకుండా ప్రతి ఒక్క తెలంగాణ ప్రతి ఒక్క జిల్లాకి తెలంగాణ రాష్ట్రంలో మొత్తం ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఇది వచ్చేసి చిన్న వాళ్ళని చిన్న చిన్న ఇల్లులు కట్టుకున్న వాళ్ళ జోలికి మీరు పోకుండా మీరు పెద్ద తలకాయలనే పోండి. ఎవరు వచ్చినా కానీ రంగనాథ్ సార్ని నియమించిండ్రు. ఆయన ఒక చాలా నీతివంతుడు, గుణవంతుడు, బుద్ధివంతుడు, ధైర్యవంతుడు, సాహస వీరుడు కాబట్టి ఆయన కూడా చాలా బ్యాడ్ కమెంట్స్ పెట్టకుండా దయచేసి మీరు అందరం కూడా మేము ప్రజలమంతా సహకరిస్తున్నాం, మేము సహకరిస్తున్నాం, సంతోషపడుతున్నాం. ఎందుకంటే మీరు ధైర్యంగా ఎంతో మంది కబ్జాలు చేసి ప్లస్ వాటి రోజున కనీసము చెట్ల కింద బ్రతుకుతున్నారు జనాలు. అటువంటి వాళ్ళకి మీరు ఇల్లుని నీడనివ్వండి. వీటిని ఆక్రమించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ అన్యాయాన్ని అరికడుతూ మీరు హైడ్రాని కొనసాగించండి. దానికైతే నిజంగా చెప్తున్నాను, నేను హార్ట్ఫుల్గా నేను దీనికి సంతోషపడుతున్నా.
ఓకే, ఫాతిమా కాలేజు అసదుద్దీన్ ఓవైసీ.
కానీ దీన్ని వచ్చేసి మీరు వచ్చేసి దీన్ని నీలపాలు చేయకుండా మీరు వచ్చేసి దీన్ని నీలపాలు చేయకుండా మళ్ళీ ఒకరికి ఒక న్యాయం, ఒకరికి ఒక న్యాయం, చట్టం చుట్టం అని చెప్పేసి డబ్బులు వాళ్ళకి అంటారు కదా, అట్లా మన హైడ్రాలో ఎటువంటి అవకతవకలు జరగకుండా ఎటువంటి అన్యాయం జరగకుండా మీరు ఒక మాట చెప్పిండ్రు ఇవాళ, నా ఇంట్లో రేవంత్ అన్న చెప్పిండు, నా ఇంట్లో ఎవరన్నా వేసినా, నా తమ్ముడు వేసినా, నేను వేసినా, నా తరపున ఎవరు వేసినా నేను అదే చర్య తీసుకుంటే దాన్ని కూలగొడతా అని చెప్పినా నిజంగా సంతోషం. అదే విధంగా మీరు పోరాడండి, ఫైట్ చేయండి, ఎవరున్నా కానీ అక్కడ అదే సమానమైన న్యాయం చేయాలని చెప్పేసి అని కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి ప్రతి ఒక్క పౌరుడికి అవసరం. ఇవాళ రోజున ఆక్రమించుకున్నారు కొంతమంది ఎమ్మెల్యేలు ఆక్రమించుకున్నారు చిన్న చిన్న స్థలాలు, 50 గజాలు 100 గజాలను కూడా చిన్నకారుల మనుషుల దగ్గర ఆక్రమించుకున్నారు, వాళ్ళే వాళ్ళకి ఇప్పించండి. దయచేసి చిన్న వాళ్ళు ఇల్లులు కట్టుకున్న 50 గజాలలో ఇల్లులు కట్టుకున్న వాళ్ళ జోలికి పోకండి. పెద్ద తలకాయలు వచ్చేసి విలాసాల కోసం ఎవరైతే కట్టుకున్నారో, ఉండడానికి నీడ కోసం కట్టుకున్న వాళ్ళ జోలికి పోకుండా విలాసాల కోసం ఎవరైతే కట్టుకున్నారో వాళ్ళని మీరు పరిగెత్తించి పరిగెత్తించి వాళ్ళ ఇల్లులను పడగొట్టి వాళ్ళకి తగిన బుద్ధి చెప్పాలి.
కాదు
ఇది ప్రతి ఒక్క తెలంగాణ రాష్ట్రానికి వ్యాపించాలని చెప్పేసి అని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నాను, నేను కూడా కోరుకుంటున్నాను. దీన్ని కొనసాగించి విజయంతో సాధిద్దామన్న, ఇది మధ్యలో ఆపొద్దు, మనం నవ్వుల పాలు కావద్దని కోరుకుంటున్నాను.
కాదు మేడం, చెరువులో కడితే చిన్నోళ్ళనైనా వదిలేయమంటారా? ఇప్పుడు చెరువులో కట్టడం వల్ల ఏమవుతుందంటే చిన్నన పెద్దన తర్వాత విషయం, ఈ రోడ్ల మీదకి నీళ్లు రావడం, ఇళ్ళకి నీళ్లు రావడం, ప్రజలు కొట్టుకుపోవడం.
చెరువులో ఓకే
ఒకప్పుడు అయితే మీరు జిహెచ్ఎంసీ పోయినసారి కార్లు కొట్టుకుపోయినాయి, బైకులు కొట్టుకుపోయినాయి.
అండి, అవును అవును
అప్పుడు బండి సంజయ్ అన్నాడు, కారు కొట్టుకుపోయిన వాళ్ళకి కారు కొనిస్తా, బండి పోయిన వాళ్ళకి బండి కొనిస్తా అన్నాడు.
ఓకే అవును.
మనుషులు కూడా కొట్టుకుపోయారు. అంటే చిన్నోళ్ళు కట్టుకుంటే మరి వదిలేయమంటారా? మీరు ఏం చెప్తారు?
నేను చిన్నోళ్ళు కట్టుకుంటే నేను ఎక్కడ కాలువలలో ప్లస్ ఇక్కడ మన చెరువులలో నేను చెప్పట్లేనండి, పార్కులలో కాలువలలో చెరువులలో అని చెప్పట్లేదు.
చెరువులో, పార్కులలో, నాలాలలో.
ఎక్కడైనా వాళ్ళు తలదాచుకోవడానికి ఒక 50 గజాలలో ఏమన్నా పెట్టుకొని చేసుకుంటే చెప్తున్నా నేను.
ఇప్పుడు టాపిక్ చెరువులు కబ్జా చేసిన వాళ్ళ కోసం టాపిక్ మేడం.
ఇప్పుడు టాపిక్ చెరువులు కబ్జా చేసిన వాళ్ళకి
బఫర్ జోన్లో కానీ, FTLలో కానీ, పార్కులలో కానీ అక్కడ.
వాళ్ళు ఎంత పెద్ద తలకాయలైనా ఏ పార్టీ అయినా మీ సొంత అన్నైనా చెల్లైనా తమ్ముడైనా అని రేవంత్ అన్న చెప్పిండు. అదే విధంగా నవ్వుల పాలు కాకుండా అదే రకంగా చేయండి. దీని మధ్యలో ఆపొద్దు దయచేసి, మధ్యలో మళ్ళా నవ్వుల పాలు కావద్దు.
రైట్. మరి అసద్ బాయ్ బ్రదర్స్ ఏం చెప్తున్నారంటే, ఇక్కడ ఫాతిమా కాలేజ్ ఒక చెరువులో కట్టిర్రు, మా జోలికి వస్తే మమ్మల్ని చంపి మా జోలికి రండి అని ఒకటి అంటున్నారు.
ఓకే ఓకే
రెండోది, మా జోలికి వస్తే మా స్టూడెంట్స్ చూసుకుంటారు, ఇంతమంది వేల మంది చదువుకుంటున్నారు, ఇక్కడికి రావద్దు అని ఛాలెంజ్ విసిరిర్రు.
ఓకే ఓకే.
మరి నా ఎన్కన్వెన్షన్ కూల్చిన రేవంత్ రెడ్డి అసదుద్దీన్ది ఎందుకు కూల్చట్లేదు అనేది ప్రతిపక్షాలు అడుగుతుర్రు. మీరేం చెప్తారు?
వాళ్ళకి వచ్చేసి ఒక 6 నెలల టైం ఇచ్చిండ్రు ఓఐసీ వాళ్ళకి.
ఇచ్చిరా?
వాళ్ళు పెట్టుకున్నారు, పిటిషన్ పెట్టుకున్నారు. ఎందుకు ఏమని పెట్టుకున్నారంటే వాళ్ళు పెట్టుకోవడం ఈ బెదిరింపులు వెనక బెదిరిస్తున్నారేమో కానీ ముందు మాత్రం రంగనాథ్ సార్కి వాళ్ళు పిటిషన్ పెట్టుకున్నారు. వాళ్ళు ప్రభుత్వానికి కూడా ఒక పిటిషన్ పెట్టుకున్నారు. ఏమనంటే మా విద్యార్థుల జీవితాలు దెబ్బతింటే ఇప్పుడు పిల్లలు చదువుకుంటున్నారు కాబట్టి మాకు కొంచెం ఒక 6 నెలల టైం ఇవ్వండి, మేము వేరే ప్లేస్ చూసుకొని వెళ్ళిపోతామని చెప్పిండ్రు. ఇప్పటివరకు ప్రస్తుతం అయితే. మరి తర్వాత తర్వాత ఏం కొనసాగుద్దో చూడాలి. కానీ ఏం చెప్తున్నారు రేవంత్ అని ఒకటే చెప్పిండు ఆయన, నేను నా సొంత ఇంట్లో నా తమ్ముడు కానీ ఈవెన్ నా ఇంట్లో ఎవరు చేసినా నేను కూలగొట్టేస్తే దానికి అది ఎంత పెద్ద తలకాయలైనా అది సమానంగా చేస్తా నేను, దాన్ని హైడ్రా హైడ్రా అని చెప్తున్నాడు, దాన్ని హైడ్రామా కాదు అని చెప్పిండు. కాబట్టి మేము కూడా అదే చెప్తున్నాం, హైడ్రా హైడ్రానే ఉండాలి, హైడ్రామా కాదు, నవలపాలు కావద్దు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము తెచ్చుకున్నందుకు మీరు మాకు ఏం చేసినా పక్కన పెడితే మేము అంత కష్టపడి తెచ్చుకున్నందుకు చిచ్చి మీరు తెచ్చుకున్నారని మమ్మల్ని జనాలు ప్రజలు ఉమ్మేసేటట్టు ఉండొద్దు, టీఆర్ఎస్ వాళ్ళు కూడా మమ్మల్ని ఉమ్మేసేటట్టు ఉండకూడదు. కాబట్టి నేను వేడుకుంటున్నాను ప్రతి ఒక్కరికి హైడ్రా అనేది మేము అసలు పాదాభివందనం చేసి ప్లస్ పాలాభిషేకం చేయాల్సిన పరిస్థితి. ఎందుకంటే హైదరాబాద్లో చాలా ఉపయోగాలు ఉన్నాయి, చాలా చాలా మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి.
రైట్, గుడ్. ఫైనల్గా పొంగులేటిది V6 Vivek అన్నది, తర్వాత పట్నం మహేందర్ రెడ్డిది, మధుయాష్కి గౌడ్ది, కేవీపీది కూడా ఉన్నది, ఫస్ట్ వాళ్ళకి కూల్చి మా దగ్గరికి రండి అని కేటీఆర్ రేవంత్ రెడ్డికి సవాల్ విసిరారు. మీరు దాన్ని ఎట్లా చూస్తారు?
అది ఎవరిదైనా న్యాయమే కదండి. కేటీఆర్ సవాల్ ఇసిరినా ప్లస్ ఇంకెవరు సవాల్ ఇసిరినా ఇంకెవరు సవాల్ ఇసిరకపోయినా వాళ్ళు వచ్చేసి రెచ్చగొడుతున్నారు. కానీ చెప్పిండే కదా రేవంత్ అయితే చెప్పిండే కదా, కాబట్టి న్యాయం ఎవరికైనా న్యాయమే కదా, చట్టం ఎవరికి చుట్టం కాదని చెప్పేసి అది తెలుసు కదా. కాబట్టి ఎవరికైనా న్యాయం న్యాయమే కాబట్టి కూలగొట్టాల్సిందే, అది ఎవరిదైనా కూలగొట్టాల్సిందే.
ఒకవేళ వీళ్ళు భవిష్యత్తులో కొన్ని కూలగొట్టి ఇంకా మిగతా అసదుద్దీన్ కానీ కాంగ్రెస్ వాళ్ళే కానీ కూలగొట్టకపోతే రోజా గారి కార్యాచరణ ఎట్లా ఉంటుంది?
కరెక్ట్ పాయింట్ అడిగిండ్రండి మీరు, చాలా కరెక్ట్ పాయింట్ అడిగిండ్రు. అప్పుడు వచ్చేసి తెలంగాణ ప్రజలే తిరగబట్టి తరిమి తరిమి కొడతారు. హైడ్రా తీసుకొచ్చినారు కదా మీరు, హైడ్రా తీసుకొచ్చినారు కదా, మీ హైడ్రామాలు ఏంటంటే తెలంగాణ ప్రజలే చూసుకుంటారు తప్పకుండా.
ఓకే, లాస్ట్ ఫైనల్గా స్థానిక సంస్థ ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ కోసం కొట్లాడుతున్నారు.
అందులో నేను కూడా ఉంటాను. అవును,
రేవంత్ రెడ్డి గారికి ఏం చెప్తారు? ఆయన మొండిగున్నాడు, నేను చేస్తాడు చేయడో డౌట్ ఉంది.
బీసీ
రేవంత్ రెడ్డి మరి అసెంబ్లీ ఎలక్షన్లో కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పినారు 42% స్థానిక ఎన్నికల్లో ఇస్తామని చెప్పేసి, మీరేం చెప్తారు రేవంత్ రెడ్డి?
నేను ఒకటే చెప్పదలుచుకున్నా, అది బీసీల హక్కు, మా హక్కును మేము అడుగుతున్నాం. మేమెంతో మాకంత, మేమెంతో మాకంత అని మేము ఫైట్ చేస్తున్నాం. మాది మాకు ఇవ్వడానికి ఏమవుతుంది అంటే మీరు వచ్చేసి ఇంతమంది ఉన్నారు, మేము ఇంతమంది ఉన్నాం, ఇంతమంది ఉన్నాం కాబట్టి నేను ఆడపిల్లని కాబట్టి చూపిస్తున్నాను, మేము ఇంతమంది ఉన్నాము, మీరు ఇంతమంది ఉన్నారు, మీరు ఇంతమంది ఉన్నారు కాబట్టి మీకెంతో మీరు అంత తీసుకోండి, మేము ఇంతమంది ఉన్నాం కాబట్టి మాకెంతో అంత ఇవ్వండి. మా రాజ్యాధికారం మాకు చట్టసభలో మా వాటా మాకు మర్యాదకి ఇస్తేనే బాగుంటుంది, లేదంటే మేమే తీసుకోవాల్సి వస్తుంది. మేము గ్రామ గ్రామానికి వెళ్ళి మేమే ఎంతమంది ఉందో ప్లస్ ఎంతమంది అయితే ఉన్నారో జనాభా లెక్కలు మేమే తెలుసుకుంటాం.
Right
ఎందుకంటే మీకు భయపడుతున్నారు, మీరు ఎందుకు భయపడుతున్నారు అంటే చట్టసభలో రాజ్యసభలో మీరే ఉన్నారు కాబట్టి మా బీసీలకి, మేము బీసీలు 60% ఉన్నాం, మా వాటా మాకు ఇవ్వాలి. కానీ అయినప్పటికీ మేము 42% ఇస్తున్నారు, మీరు ఎందుకు ఇస్తలేరు? 42% ఎందుకు ఇస్తలేరు అంటే బీసీలకి చట్టసభలో వాటా ఇవ్వాలి, మేము దొరలము, మేము కూర్చుంటాము. బీసీలు అంటే పిచ్చగాళ్ళు అనుకుంటున్నారు, బీసీలు బిచ్చగాళ్ళు కాదు. ఎన్ని రోజులు బీసీలు వచ్చేసి మీ జెండాలు మోసిండ్రు, ఇప్పుడు మీ జెండాలు మోయ మిమ్మల్ని ఎక్కడెక్కడ పంపించాలో ఎక్కడెక్కడ తరిమి కొడతారని చెప్పేసి బీసీ ప్రజలుగా నేను ఒక బీసీ బిడ్డగా, నా పేరు రోజా నేత కాబట్టి నేను ఒక బీసీ బిడ్డగా నేను అందరి తరపున నేను ఒక్కటే అడుగుతున్నాను.
right
Revanth అన్న మీరే చెప్పిండ్రు మేము 60% ఉన్నాం, కానీ మీరు 42% అని చెప్పిండ్రు. 42% మీరు తప్పకుండా బీసీ బిడ్డలకు అప్పగించాలి. దాని చట్టసభలో మా సీట్లు మాకు కావాలి, మా వాటా మాకు కావాలి. మీరు ఎంత ఉన్నారో అంతే తీసుకోండి, మాకు ఎక్కువ వద్దు, మా వాటా మాకు ఇవ్వండి, మేమెంతో మాకంత ఇవ్వండి అంతే, మాకు ఎక్కువ వద్దు, మీరెంతో మీరంత తీసుకోండి.
right
చట్టసభలో మహిళలకు కూడా ఇవ్వండి. వాటి రోజున మేము వంటకే పరిమితం కాకుండా మేము ఉన్నాం, మేము అన్నీ చేయగలము. మహిళలకు కూడా చాలా ఇవ్వాలి, మహిళలే లేరు అక్కడ కాబట్టి మహిళా మనులు వచ్చేసి చాలా చాలా చేస్తారు కాబట్టి మహిళలకు కూడా చట్టసభల్లో రాజ్యసభల్లో ప్రతి ఒక్క దాంట్లో ఇవ్వాల్సిన అవసరం వాళ్ళ రోజున ఎంతైనా ఉంది.
right right thank you madam, thank you.
Thank you.
ఇదండి రోజా గారితో సంచలన ఇంటర్వ్యూ. మరి జబర్దస్త్ రోజా అయితే బయటకు రావట్లేదు, ఆమె ఫారెన్ టూరు అక్కడిక్కడ పోతున్నట్టుంది. ఈ రోజా గారు తెలంగాణ రోజా, ఆమె నగిరి రోజా, ఆమె అయితే ఎక్కడ కలకత్తాలో సంఘటన జరిగినా ఆమె నోటి నుంచి ఒక ఖండన లేదు, మన్ను లేదు, మశానం లేదు. ఎన్కన్వెన్షన్ మీద కూడా అసలు ఆమె నోరు తెరిచి మాట్లాడతలేదు. ఇటు బీసీ రిజర్వేషన్ల కోసం మాట్లాడతలేదు. మద్యం మరి లిక్కర్ స్కామ్ మహిళలకు సంబంధించి అది ఢిల్లీలో మద్యం అమ్మి ఇట్లాంటి సంఘటనల మీద కూడా రోజా గారు మాట్లాడతలేరు. ఆమె సినిమా హీరోయిన్ రోజా, ఈమె రియల్ మరి హీరోయిన్ రోజా అనొచ్చు. చూద్దాం మరి ఏం జరుగుతుందో. ఈ వీడియో మాత్రం ఎక్కువ మందికి షేర్ చేయాలని కోరుకుంటూ జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై హింద్.